అందరికీ హాయ్ అండి. ఇది వచ్చేసి మనకి Whirlpool semi automatic washing machine యొక్క టైమరు మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎలకలు అయితే తినేసాయి, వైర్లు మొత్తం కొరికేసాయి. సో ఈ విధంగా ఉంటుంది. మనకు ఒక మోటార్ ఉంటుంది టైమర్కి. ఇది తిరుగుతున్నప్పుడు మనం పెట్టుకున్న టైంకి ఆటోమేటిక్గా వాషింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికి దీన్ని ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఈ వైర్స్ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. ముందుగా మనకి ఈ టైమర్కి ఐదు వైర్లు ఉంటాయండి. ఈ రెండు, ఈ ఇక్కడ మూడు ఉన్నాయి చూసాయి, ఈ మూడు వైర్లు, మొత్తం కంప్లీట్గా ఐదు వైర్లు ఉంటాయి. సో మనకి ఇందులో ఈ బ్లాక్ వైర్ ఉంది కదా, ఈ బ్లాక్ వైర్ వచ్చేసి న్యూట్రల్ కనెక్షన్ అండి, మోటార్కి న్యూట్రల్ కనెక్షను. దాంతోపాటు బ్రజర్కి కూడా వెళ్తుంది ఇక్కడ నుంచి, బ్రజర్కి అండ్ మోటార్కి న్యూట్రల్ కనెక్షను. ఇది వచ్చేసి మనకి మోటార్కి కనెక్ట్ అవుతుందండి. ఇది ఒక వైరు అండ్ మనకి బ్లూ కలర్ ఉంది కదా, ఈ రెండు వైర్లు మోటార్ యొక్క లెఫ్ట్ అండ్ రైట్ అనమాట. అంటే ఒక సైడ్ ఒక వైరు, ఒక సైడ్ ఒక వైర్ అండి, అటు ఇటు తిరుగుతుంది కదా. ఇది వచ్చేసి మనకి బ్రజర్ ఉంటుంది కదండి, వాషింగ్ అయిపోయిందంటే బ్రజర్ వస్తుంది కదా దాన్ని. ఇది వచ్చేసి మనకి పేస్ అండి, మనకి టైమర్ యొక్క పేస్ అనమాట. ఈ పేస్ నుంచి మనకి లెఫ్ట్ రైట్కి పవర్ అనేది వెళ్తుంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది టైమర్ అనేది. ఒకసారి మనకి ఈ టైమర్ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. ముందుగా మనకి నెగిటివ్కి అండ్ పాజిటివ్కి రెంట్లకి కూడా ఒకసారి మనకి ప్లగ్ కనెక్ట్ చేసుకుందాం. అంటే ఒక వైర్ తీసుకొని ప్లగ్ ఉంటుంది కదా, ఇది కనెక్ట్ చేస్తే మనకి మో ఈ టైమర్ అనేది ఆన్ అవుతుంది. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నాను, ఒకసారి చూసారా, న్యూట్రల్ న్యూట్రల్ పేస్కి పేసు. సో ఈ విధంగా కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం డైరెక్ట్గా ఆన్ చేసుకుంటే మనకి మోటార్ అనేది తిరుగుతుంది. ఒకవేళ ఈ మోటార్ కానీ తిరగకపోతే ఇది కంప్లీట్గా పాడైపోయినట్టే, రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక మూత ఉంటుంది. సో ఇది ఓపెన్ చేస్తే మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది మనకి లోపల. చూసారా, మనకు ఆన్ చేస్తాను, మోటార్ అయితే రన్ అవుతుంది. ఈ విధంగా లెఫ్ట్ రైట్కి మోటార్ అనేది తిరిగి పవర్ అటు ఇటు దానికి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది ఈ విధంగాన. సో ఒకసారి దీ లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఈ విధంగా టచ్ అవుతుంది. ఈ టచ్ అయినప్పుడు మోటార్ మనకి లెఫ్ట్ రైట్ అనేది తిరుగుతుందండి. చూసారా, ఈ విధంగా తిరుగుతుంది. సో మోటార్ అనేది పనిచేయకపోతే మనకి ఈ విధంగా వర్క్ అవ్వదు. ఒకసారి మీకు పవర్ కనెక్షన్ కూడా వస్తుందో లేదో కూడా చూపిస్తాను చూడండి. మనకి ఒకసారి దీని బోల్ట్లు కూడా ఓపెన్ చేద్దాం. ఒకసారి లోపల కంప్లీట్గా ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది మనకి కంప్లీట్గా లోపల మెకానిజం. చూసారా, మనకి ఇవన్నీ చిన్న చిన్న వీల్స్ ఉన్నాయి లోపల ప్లాస్టిక్వి. ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఆన్ చేస్తాను. మనకి ఈ విధంగా వీల్స్ అనేవి మోటార్ తిప్పుతుంది. ఈ వీల్స్ తిరగడం వల్ల మనకి సైడ్ ఉన్న టైమరు ఆన్ చేసినంటే మనకి ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఎనర్జీ అనేది, అదే పవర్ అనేది ఈ పిన్స్కి అనేది కనెక్ట్ అవుతుంది. ఒకసారి మనకి కంప్లీట్గా ఈ విధంగా పవర్ వస్తుందో లేదో మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇవి టచ్ అయినప్పుడు పవర్ వచ్చిందా, మళ్ళీ ఆగిపోద్ది. మళ్ళీ ఇటు సైడ్ టచ్ అయినప్పుడు ఇటు సైడ్ పవర్ వస్తుంది. సో ఇది మనకి ఈ విధంగా ఈ టైమర్ అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ నుంచి చూసారా, ఇందాక ఎల్లో అండ్ బ్లూ కలర్ చెప్పాను కదా, ఈ రెంట్లకి మనకి పవర్ అనేది వస్తుందండి. ఇది మోటార్ యొక్క లెఫ్ట్ రైట్కి వెళ్తుంది. సో ఓకే అండి, ఈ వీడియో అంతే. Thank you.